నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ journalist Damu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడుతున్నాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక పక్క అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెనిజులాకి సంబంధించి మధురని అలాగే వాళ్ళ వైఫ్ ని కూడాను ఉన్నపనంగా బెడ్రూమ్ నుంచే ఎత్తుకుని వెళ్ళిపోయారు అని చెప్పేసి వార్త వినిపిస్తుంది. దీనికి సంబంధించి ఇందులో ముఖ్యమైన అంశం ఏంటి అని అంటే మధురో సత్యసాయి బాబాకి సంబంధించిన భక్తుడు అనేది అసలు అది కంప్లీట్లీ ఆపోజిట్ యాంగిల్లో ఉంది. సో ఏంటి సార్, అంటే వాళ్ళకి ఇక్కడ ఉన్న బాబాకి భారతదేశంలో ఉన్న వారికి సంబంధం ఏంటి, అసలు ఇంటర్నల్ గా ఎట్లాంటి లింక్ ఉండే ఛాన్స్ ఉంది?
యా యా మామూలుగా మనకి వెనిజులాలో 1999లో లెఫ్టిస్ట్ గవర్నమెంట్ ఏర్పడింది. హ్యూగో చావెజ్ నాయకత్వంలో ఏర్పడింది. ఆయన శిష్యుడే ఇప్పుడు మొన్న అరెస్ట్ అయిన నికోలస్ మదురో. సో వీళ్ళందరూ కూడా లెఫ్టిస్టులే, ఈయన కూడా లెఫ్టిస్టే. సో చావెజ్ 1999 నుంచి 2013 వరకు వెనిజులాని పరిపాలిస్తే, నికోలస్ మదురో తర్వాత 2013 నుంచి ఇప్పటి వరకు ఆయనే అధ్యక్షుడిగా ఉంటున్నాడు. యాక్చువల్గా నికోలస్ మదురో కారకాస్ వాళ్ళ రాజధాని, వెనిజులా రాజధాని కారకాస్లో బస్ డ్రైవర్గా ఆయన జీవితాన్ని మొదలుపెట్టాడు. అయితే డ్రైవర్ల సంఘానికి, అక్కడ ప్రభుత్వ బస్సుల సంఘానికి ఆయన కార్మిక నాయకుడిగా ఉండి అక్కడ నుంచి ఆయన దేశవ్యాప్తంగా పాపులర్గా కార్మిక నాయకుడిగా ఎదిగి అక్కడ నుంచి ప్రభుత్వంలోకి వచ్చాడు చావెజ్ ఇన్స్పిరేషన్తో. సో ఆయన 2005 ప్రాంతంలోనే పుట్టపర్తికి వచ్చాడు. పుట్టపర్తికి వచ్చి సాయిబాబాతో ఆయన భార్య ఇద్దరు వచ్చి దర్శించుకొని ఆయన పాదాల దగ్గర కూర్చున్న ఫోటో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది.
ఫోటో.
ఇది అందరికి ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇది ఇప్పుడు కాదు, అరెస్ట్ కాకముందే కూడా వైరల్ అయింది బాగా ఈ ఫోటో. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత అది ఇంకా విస్తృతంగా ఇంటర్నేషనల్ మీడియా కూడా కవర్ చేస్తుంది. సో ఈయన అది ఎందుకయ్యాడంటే వీళ్ళ భార్య వల్లే భక్తుడయ్యారని చెప్తారు. ఆమె సిలియా ఫ్లోరిస్ ఆమె పేరు. ఆమె సాయిబాబా బోధనలు చదివి ఈయన వీడియోలు అవన్నీ చూసి ఈయన భక్తురాలుగా మారిందని చెప్తారు. అప్పట్లో నికోలస్ మదురో విదేశాంగ శాఖ మంత్రిగా ఉండేవాడు 2005లో. సో ఆయన భార్య వచ్చి పుట్టపర్తిలో ప్రశాంతి నిలయంలో సాయిబాబాను దర్శించుకొని ఆయన బోధనలు విని వెళ్ళారు. అక్కడి నుంచి ఆయన బోధనల్ని వాళ్ళు ఆయన భక్తులుగానే ఉంటున్నారు. సో అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనకి ముందు నుంచి కూడా బాబాలకు ఉన్న ఒక ప్రత్యేకత ఏమంటే వాళ్ళు కేవలం హిందూ బాబాలనే కాకుండా అన్ని మతాల వాళ్ళు కూడా వాళ్ళ భక్తులుగా ఆకర్షించబడతారు.
ఆకర్షింపబడతారు.
వీళ్ళు ఇప్పుడున్న హిందుత్వలాగా మాట్లాడకుండా కొంత అన్నిటిని మిక్స్ చేసి ఒక టానిక్ తయారు చేసి ఒక ఫిలాసఫీ మాట్లాడుతుంటారు. ప్రధానంగా అయితే అద్వైతం ఉంటుంది వీళ్ళకి. ఈవెన్ రజనీష్ వీళ్ళందరిది కూడా మనం బేస్ అద్వైతమే ఉంటుంది. దాన్ని వీళ్ళు కాంటెంపరరైజ్ చేసి వివిధ ఫిలాసఫీల్లో నుంచి అనేక అంశాలు తీసుకొని కోట్ చేస్తూ అన్ని రకాల భక్తుల్ని ఆకర్షించడం అనేది మనకు బలంగా కనపడుతుంది.
అవును.
రజనీష్ కానీ ఇప్పుడున్న సద్గురు కానీ వీళ్ళందరూ సద్గురు అయితే నేను చాలా వీడియోలు చేశాను. రజనీష్కి మక్కి మక్కి కాపీనే సద్గురు. కాకపోతే సద్గురు రజనీష్ కంటే తెలివైన వాడు. గవర్నమెంట్తో కానీ పొలిటీషియన్లతో కానీ రజనీష్ పెట్టుకున్నట్టు గొడవ ఈయన పెట్టుకోవాలి. రజనీష్ ఆ విషయంలో కొంత మూర్ఖత్వం ఉంది ఆయనకి. ఆయన గవర్నమెంట్తో పెట్టుకొని గొడవలు పెట్టుకొని ఆయన్ని తరిమేస్తే ఆయన అమెరికాలో వెళ్ళి అక్కడ కూడా గమ్మున ఉండకుండా అక్కడ కూడా అరెస్ట్లు అయ్యి ఇవన్నీ చేశాడు. సద్గురు లాంటి వాళ్ళు తెలివిగా ముందు నుంచి కూడా రాజకీయ నాయకులు, బిజినెస్ మోడల్, రాజకీయ నాయకులు, ఎలీట్ సెక్షన్, ఈ మోడల్లో సెలబ్రిటీస్ ఈ మోడల్లో వెళ్తున్నాడు కాబట్టి ఆయన సక్సెస్ అయ్యాడు.
బిజినెస్ మోడల్లో వెళ్తారు. అవును, సెలబ్రిటీస్.
ఆయన ఎవరు తాకడం లేదు.
అవును,
కేసులు పెట్టినా కూడా సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. సో మన సత్యసాయి బాబా కూడా బిగినింగ్లో ఆయన మీద అనేక ఇవి వచ్చాయి.
వచ్చినాయి.
నలుగురు వ్యక్తులు హత్యకు గురి కావడం అదంతా అవి కూడా నేను మన వీడియోలో చెప్పాను.
అవును,
సో ఇవన్నీ జరిగాయి. దాని తర్వాత ఆయనలో కూడా మార్పు వచ్చి ఆయన అనంతపూర్ కరువు జిల్లా కాబట్టి అక్కడ వాటర్ కల్పించడం, అక్కడ హాస్పిటల్, అక్కడ కాలేజీ, యూనివర్సిటీ ఇలాంటివి చేయడం ద్వారా ఆయనకి మంచి పేరు కూడా వచ్చింది.
డెవలప్మెంట్స్ అన్ని.
ఆయనకి కూడా అనేక దేశ భక్తులు, అనేక దేశాల నుంచి భక్తులు ఉన్నారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ రిలీజియన్ are ఇంకోటి. సో అన్ని రకాల మతాలకు సంబంధించి అలాగే వెనిజులాలో కూడా ఈయన భార్య వల్ల ఈయన వెనిజులా అధ్యక్షుడు, ఈయన భక్తుడే అయిపోయాడు. ఆ తర్వాత ఏ స్థాయిలో అంటే అక్కడ వాళ్ళ ప్యాలెస్ ఉంటారు, మిరాఫ్లోర్స్ అంటారు వాళ్ళ ప్యాలెస్. మామూలుగా వెనిజులాకి జాతిపితల మన గాంధీలాగా అక్కడ సైమన్ బొలివర్ అంటారు. అంటే వెనిజులా విముక్తి, స్పానిష్ నుంచి విముక్తి కలిగించిన వ్యక్తి పేరు బొలివర్ అనమాట. ఆ బొలివర్ చిత్రపటం ఉంటుంది, తన గురువు అయిన చావెజ్ చిత్రపటం ఉంటుంది, ప్లస్ సత్యసాయిబాబా చిత్రపటం కూడా పెట్టుకున్నాడు. అంటే వాళ్ళతో ఈక్వల్గా సత్యసాయిబాబాని తన ప్యాలెస్లో పెట్టుకొని కీర్తించాడు. అట్లాగే 2011లో సత్యసాయిబాబా చనిపోయినప్పుడు ఏ దేశం కూడా జాతీయ సంతాప దినంగా ప్రకటించాలి, ఒక్క వెనిజులా మాత్రం ప్రకటించింది.
ఓకే.
సో అంతగా అంటే వాళ్ళు కేవలం తన పర్సనల్ భక్తినే కాకుండా మొత్తం జాతీయ సంతాప దినంగా ఆయన దీన్ని చేశాడు. అంతెందుకు మొన్న కూడా అరెస్ట్ కాకముందు నవంబర్లో కూడా, నవంబర్ 20వ తేదీ ఈయన 100వ జయంతి వచ్చినప్పుడు కూడా ఆయన ఒక ట్వీట్ చేశాడు.
ఆయన జరిగినాయి. అవును, జయంతి.
ఎవరు? మదురో. ఏమంటే ఆయన ఒక కాంతి స్వరూపుడు సత్యసాయి బాబా, ఆయన జ్ఞానం నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. సో నేను ఆయనతో కలవడం అనేది నా జీవితంలోనే అపూర్వమైన క్షణాలు, మధుర క్షణాలని కూడా ఆయన అనౌన్స్ చేశాడు. అంటే మొన్న అరెస్ట్ అయ్యే వరకు కూడా ఆయన బాగా చాలా గట్టిగా, అంటే ఇప్పుడు 2005లో వస్తే దాదాపు 20 ఏళ్ళ నుంచి ఆయన స్ట్రాంగ్ అండ్ స్టాంచ్ భక్తుడుగానే సత్యసాయిబాబాకు ఉంటున్నాడు.
ఇప్పుడు కంటిన్యూ అయితా ఉంది అది ఇంకా.
ఇది ఇప్పుడు ఇండియాలో బాగా వైరల్ అవుతుంది. ఇండియాలో ఏంటంటే ఈ మధ్య మనకి ట్రంప్కి సంబంధించి ఏ న్యూస్ అయినా ఇండియన్స్కి ఆసక్తి ఉంది.
అవును.
ఎందుకంటే ట్రంప్ మనకి ముఖ్యంగా మోడీ తిరుగులేని నాయకుడిగా ఇమేజ్ కానీ అవన్నీ విశ్వగురు అని అవన్నీ బిల్డప్లు ఇచ్చారు. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఇక్కడైతే ఆయనకి తిరుగులేదు మోడీకి. అలాంటిది ట్రంప్ వచ్చి మోడీని తక్కువ అంటే మోడీని క్యాచ్ చేయలేదు, ఏమన్నా యుద్ధం కూడా నేనే ఆపాను పాకిస్తాన్ యుద్ధం అని చెప్పుకుంటున్నాడు, దాన్ని గట్టిగా మోడీ వ్యతిరేకించే పరిస్థితి లేదు. సో అట్లాగే మన మీద మన అమెరికాకి ఎగుమతి చేసే వస్తువుల మీద 50% ఫస్ట్ 25 చేశాడు.
ఉమ్,
తర్వాత ఏమో రెసిప్రోకల్ టారిఫ్స్ అంటారు వాటిని, ఆ 25% అంటే మా వస్తువుల మీద మీరు ఎంత వేస్తారు దాన్ని మేము కూడా వేస్తామని రెసిప్రోకల్ ట్యాక్స్ టారిఫ్స్ ప్రకటించాడు.
ఉమ్,
తర్వాత రష్యా నుంచి మీరు ఆయిల్ కొంటున్నారు కాబట్టి పనిష్మెంట్ టారిఫ్ అని చెప్పి ఇంకో ఇద్దరు చేశారు.
అవును.
ఇప్పుడు రీసెంట్గా బెదిరిస్తున్నాడు, నిన్ననే బెదిరించాడు, నువ్వు కానీ కంప్లీట్గా ఆపకపోతే రష్యా నుంచి మళ్ళీ టారిఫ్స్ పెంచుతాను, నేను హ్యాపీగా లేను, ఆ విషయం మోడీ గమనించాలి అనేది కూడా మోడీని బెదిరిస్తున్నాడు.
అవును.
ఇప్పుడు ఏంటంటే వెనిజులా ప్రెసిడెంట్ని మదురో అని వాళ్ళ దేశంలోనే పోయి పట్టుకురావడం అనేది కూడా సంచలనం క్రియేట్ చేసింది. దీనికి అమెరికాకి అవి ఎంత వ్యతిరేకత ఉందో అంత గ్లోరిఫికేషన్ కూడా వచ్చింది. ట్రంప్ మొనగాడు చూడు, ఒక ప్రెసిడెంట్ని వాళ్ళ ఇంట్లోనే పట్టుకోరాగలిగాడు, పైగా ఏంది అతనికి విపరీతమైన సెక్యూరిటీ ఉంటుంది, అతను చాలా రహస్యంగా ఉంటాడు, అయినా కూడా ఆ దేశంలో ఒక రక్తపు చుక్క చిందకుండా ఏదో ఆయనే ట్రంప్ చెప్పినట్టుగా టెలివిజన్ సిరీస్ చూస్తున్నట్టు ఉంది.
అవును.
వాళ్ళు చాలా తీస్తుంటారు ఇలాంటివి, అలాగే ఉంది అనమాట ఇది.
అవును.
అలాగే వెళ్ళి కేవలం 2 గంటల ఆపరేషన్, 2 గంటల్లో ఒక దేశాధ్యక్షుడు ఇంట్లోకి వెళ్ళి బెడ్లో నుంచి వాళ్ళ భార్యని భర్తని ఎత్తుకొని వచ్చారంటే సో ఎంత సక్సెస్ అయినట్టు ఆపరేషన్.
ఉన్న పనంగా ఎత్తుకొచ్చాడు.
అది మంచిగా చేయడం పక్కన పెడదాం, కానీ అంత సక్సెస్ఫుల్గా చేయగలిగారు.
అవును.
సో దీని పట్ల ఇప్పుడు వ్యతిరేకత వస్తుంది, కానీ ఈ వ్యతిరేకత స్ట్రాంగ్గా లేదు. చైనా గట్టిగా బెదిరించట్లేదు, రష్యా లేదు, ఏదో ఇస్తున్నారు. ఎందుకంటే చైనాకి రష్యాకి కూడా ఇది మంచిదే. ఎందుకు మామూలుగా ఇలాంటివి చేయాలంటే 2 కారణాలు ఉండాలి ఇంటర్నేషనల్ లా ప్రకారం. ఒకటి, యుఎన్ కౌన్సిల్లో రెజల్యూషన్ పాస్ చేయాలి. 2, జాతీయ భద్రతకు ఆ దేశం విఘాతం కల్పిస్తుందని గట్టిగా నిరూపించగలగాలి. ఈ రెండు ఏమి చేయలేదు. ఓన్లీ డ్రగ్స్ వస్తున్నాయి మా దేశంలోకి, ఆయిల్ దొంగిలిస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే భద్రతా కౌన్సిల్ ఒకవేళ వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. మామూలుగా అయితే ఏం చేస్తుంది భద్రతా కౌన్సిల్? ఆంక్షలు విధిస్తుంది. కానీ ఇప్పుడు అమెరికా మీద ఆంక్షలు విధించాలంటే అమెరికా అనేది పర్మనెంట్ మెంబర్, దాంట్లో పర్మనెంట్ మెంబర్కి వీటో పవర్ ఉంటుంది. సో మిగతా 4 దేశాలు ఒప్పుకున్నా అమెరికా ఒప్పుకోకపోతే అమెరికా మీద ఆంక్షలు విధించలేరు. అంటే ఎసెన్స్లో ఆంక్షలు విధించలేరు, ఏమి చేయలేరు అమెరికాని, ఎవరు ఏమి చేసే పరిస్థితి లేదు.
అవును.
దీన్ని ఉపయోగించుకుని రేపు చైనా తైవాన్ ఆక్యుపై చేసుకుంటుంది, నువ్వు చెప్పిందే కదరా మేము కూడా ఆక్యుపై చేసుకున్నాం, ఫాలో అవుతున్నా ఉంటుంది.
నీ మెథడే మేము కూడా ఫాలో అవుతున్నాం.
రేపు రష్యా కూడా రేపు వచ్చి అతను ఎవరు మన ఉక్రెయిన్ అధ్యక్షుడిని పట్టుకొని వస్తారు ఇదే విధంగా. అప్పుడు ఏం చేస్తాడు ట్రంప్, నువ్వు చేసినట్టే కదా మేము కూడా చేస్తామంటారు. సో ఇది ఒక అల్లకల్లోలానికి ప్రపంచంలో రూల్ బేస్డ్ ఆర్డర్ అనేది పోయి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు చేయడం అన్న ఒక మొత్తం ప్రపంచ ఆర్డర్ని మారుస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
అవును.
సో అంటే బలవంతుడిదే రాజ్యం అన్న పరిస్థితి వెళ్ళిపోయింది. బలవంతుడి నుంచి బలహీనుల్ని రక్షించే ఒక మెథడ్ ఎవాల్వ్ అయింది సెకండ్ వరల్డ్ వార్ తర్వాత. ఇప్పుడు దాన్ని కొలాప్స్ చేస్తున్నాడు. ఆల్రెడీ ట్రంప్ కొలంబియాను బెదిరించాడు. తర్వాత గ్రీన్లాండ్ డెన్మార్క్ అధీనంలో ఉంటుంది కానీ అది ఆటానమస్ ప్రాంతం, దాన్ని నాకు కావాలంటున్నాడు.
అవును.
తర్వాత మెక్సికోని బెదిరిస్తున్నాడు, తర్వాత క్యూబాని బెదిరిస్తున్నాడు.
ఇప్పుడు ఇండియాని కూడా బెదిరిస్తారు.
సో ఇప్పుడు ఇండియాని కూడా ఇండియానే ఆ రకంగా బెదిరించట్లేదు, ఇండియాని టారిఫ్స్ పెంచుతున్నాను అంటున్నాడు.
అది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నట్టు.
ఏదేమైనా అతను బెదిరింపు రాజకీయాలు కనబడుతున్నాయి, దాన్ని ఏమీ చేసే పరిస్థితి లేదు.
అవును.
పైగా మీడియా వాళ్ళ అమెరికన్ మీడియా ఎంత నిస్సిగ్గుగా ఈయన డ్యాన్స్ చేశాడంట, ట్రంప్ని ఎగతాళి చేశాడంట, కాబట్టి ఈయనకి తగిన శాస్తి జరిగింది అన్నట్టుగా మీడియా రాస్తుంది. అంటే ఒక దేశాధ్యక్షుడు ఇంకొక దేశాధ్యక్షుడు మీద జోక్ వేస్తానో లేకపోతే డ్యాన్స్ చేస్తానో అతను ఎత్తుకుపోవచ్చు అన్నట్టుగా వాళ్ళు మీడియా కూడా రాస్తుంది.
క్రియేట్ చేశారు.
నిరంతరం డెమోక్రసీ విలువలు బోధించే న్యూయార్క్ టైమ్స్ లాంటి ఇది కూడా నిస్సిగ్గుగా ఈ కథనాన్ని తీసుకొస్తున్నారు.
రాస్తుంది.
అంటే అతనిదే తప్పు అన్నట్టుగా. అంటే ఇక్కడ మన స్త్రీల మీద రేపులు చేస్తే స్త్రీలదే తప్పు అనేట్టుగా రెచ్చగొట్టారు కాబట్టి మేమేం చేయలేక నేను రేపు చేశాము అని చెప్పుకున్నట్టుగానే ఉంది అక్కడ.
అదే.
అమెరికా అధ్యక్షుడిని చేయడం వల్లనే ఎత్తుకుపోయినా అన్నట్టుగా కథనాలు వస్తున్నాయి.
అధ్యక్షుడిని చేయడం వల్ల ఎత్తుకొచ్చేసాము.